మాకు వాగు ప్రాబ్లం అయిపోయింది. స్కూల్కి పిల్లకాయలు వెళ్ళాలన్నా, మా ఊర్లో బాగు ఏదైనా ఆటోలు కానీ బస్సులు కానీ ఏమీ రావట్లేదు. 30-40 సంవత్సరాల నుంచి మేము చాలా బాధలు పడినాం. ఇప్పుడు కాకర్ల సురేష్ గారు మాకు న్యాయం చేశాడు. ఇప్పుడు బ్రిడ్జి పడుతుంది. కాకర్ల సురేష్ గారికి ధన్యవాదాలు.
తాత, నా పేరు. నేను భట్టువారిపాలెం వచ్చేసి 30 సంవత్సరాలు అయింది. వచ్చిన తర్వాత నుంచి చాలా మందికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినము, కంప్లైంట్లు ఇచ్చినము, ఎవరు చేయలేకపోయినరు. ఇప్పుడు కాకర్ల సురేష్ వచ్చిన తర్వాత మాకు బ్రిడ్జి సెలక్షన్ అయింది. మాకు చాలా వరకు ఉపయోగపడుద్ది. మా భట్టువారిపాలెం గ్రామంలో అందరికి కూడా, పెద్దలకి చిన్నలకి అందరికీ రావాలన్నా, బాగలేకున్నా పోవాలన్నా, గర్భవతులు హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఎవరన్నా డెలివరీకి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడేవాళ్ళం. అప్పుడప్పుడు అసలుకైతే భయపడేది. అంత వాన వస్తే ఇంట్లోనే ఉండటమే. ఏదన్నా బాగలేకున్నా కూడా హాస్పిటల్కి వెళ్ళేదానికి లేదు మాకు. ఇప్పుడు ఆయన రాబట్టి, బ్రిడ్జి వేయబట్టి మాకు చాలా మంచిది. ఆయనకు ధన్యవాదాలు.
గత 30 సంవత్సరాలుగా ఈ భట్టువారిపాలెం బ్రిడ్జి గురించి ఎంతో మంది నాయకుల చుట్టూ తిరిగినా, ఎంతోమంది ఎమ్మెల్యేలు మారినా మాకు ఇప్పటి వరకు ప్రయోజనం లేదు. గత సంవత్సరం మన కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యే గెలిచిన వెంటనే వర్షాలు రావడం, ఆ వర్షాల టైంలో మా బ్రిడ్జి వాగు పరిశీలించడం చాలా ఇబ్బంది పడుతుందని చెప్పి ఆయన మనస్ఫూర్తిగా ఈ బ్రిడ్జికి సహకరించి వెంటనే బ్రిడ్జిని మొదలు పెట్టడం మా భట్టువారిపాలెం, గంగిరెడ్డిపాలెం ప్రజలు అదృష్టంగా భావిస్తున్నారు.